అదే నువ్వు బలపడితే నిన్ను అడుగుతారు.
హ్మ్.
అది పాయింట్ ఇక్కడ.
హ్మ్. అంటే ఐఎన్‌డీఏ కూడా ఒక పార్టీ మద్దతు పెరుగుద్ది కదా! వైసీపీని గనక చేర్చుకుంటే.
అది చేస్తుందని తెలిసినే చంద్రబాబు నాయుడు విజనరీ అంటారు కదా, ఆయన జనరల్కి విజనరీ ఏమో తెలియదు కానీ పొలిటికల్ విజనరీ.
హ్మ్. హ్మ్. అవును.
ముందుగానే తన మాటినే సిపిఐ రామకృష్ణ అక్కడ ఉంటాడు.
హ్మ్.
సో ప్రతిసారి కూడా ఆయన తెలుగుదేశంని సమర్థిస్తూ ఏదో అప్పుడప్పుడు మెత్తడి సుత్తుతో టీడీపీని కొడుతూ వైసీపీని తిడతా ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ కాంగ్రెస్ కమ్యూనిస్టులకి సీట్ ఏమి ఇవ్వడు ఆయన.
అంటే ముందు నుంచి అందుకే కదా! jagan బీజేపీకి అంటకాగుతారని చెప్పి వాళ్ళు చేసిన ప్రచారం.
నేను చెప్పేది అదే.
వామపక్షాలు చేసిన ప్రచారం. హ్మ్.
ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా సమర్థిస్తున్నాడు కదా రామకృష్ణ, దాన్ని jagan విమర్శిస్తున్నాడు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదొక విజన్.
అవును.
రెండో విజన్ ఏంటి, కాంగ్రెస్లోకి ముందుగానే షర్మిల పంపించేశారు చంద్రబాబు.
అది. అవును. హ్మ్.
ఎప్పుడు jagan ఫ్లేరప్ అయి హడావిడి చేస్తాడో అప్పుడు షర్మిల తెర మీదకి వస్తుంటుంది, ఇష్యూ డైవర్ట్ చేస్తుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మొన్న జరిగింది, ఇప్పుడు జరిగింది.
అవును.
మొన్న ప్రతిపక్ష హోదా ఇవన్నీ అన్నప్పుడు తనే బయటకు వచ్చి మాట్లాడి ఇప్పుడు మాట్లాడుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కాంగ్రెస్లో ముందే కర్చీఫేసు కూర్చుంది ఆవిడ.
హ్మ్.
ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ jagan తో మాట్లాడడానికి కూడా ధైర్యం చేయదు.
హ్మ్.
ఎందుకు? రాజశేఖర రెడ్డి కూతురు నా దగ్గర ఉన్నప్పుడు ఎవరు మాట్లాడాలి?
హ్మ్.
లోకల్ స్టేట్ లీడర్లు మాట్లాడాలి.
అవును.
మాట్లాడి చేయగలుచుకోదు కదా.
హ్మ్.
లేదు jagan అంతటి jagan అడగాలి. jagan అడగాలంటే తన చెల్లెల్ని తీసేయమని అడగాలి.
హ్మ్.
అతనికి అడిగే మెంటాలిటీ ఉంది అట్లాగా.
అంటే రాజకీయాలంటే ఎత్తులే ఉంటాయి గానీ శాశ్వత వైరాలు ఉండవు అంటారు.
కరెక్టే అయ్యి
జగన్మోహన్ రెడ్డి గారికి అది వర్తించదా?
అంటే.